ఆత్మబంధువులారా, కలౌ స్మరణాన్ముక్తి, కలియుగంలో నామ సంకీర్తన మించినటువంటి స్మరిస్తేనే ముక్తి కలుగుతుంది. ఈ ఆధ్యాత్మిక సాధనల్లో వైష్ణవ సాంప్రదాయంలో నవవిధ భక్తి మార్గాలను ఉన్నాయి. అంటే తొమ్మిది రకాలు భగవంతుణ్ణి ఎలా పొందవచ్చు అనేటువంటి దాని మీద తొమ్మిది రకాలైనటువంటి భక్తి మార్గాలు ఉన్నాయి. సఖ్యము, పాద సేవనము, స్మరణము, ఇలాంటివన్నీ. అందులో కీర్తన అనేటువంటి ఒకటి ఉంది. ఈ నామ సంకీర్తన అంటే కీర్తించడం, భగవంతుని యొక్క గుణగణాలను కీర్తించడం అనేటువంటిది చాలా సులభమైనటువంటి మార్గంగా శాస్త్రజ్ఞులు గుర్తించారు. ఎన్నో మార్గాలు, జపతపాదులు, యజ్ఞ యాగాదులు, ధ్యానాలు, ఇవన్నీ కూడా మనకిప్పుడు అంత సౌలభ్యమైనవి కాదు మన జీవన విధానంలో. కాబట్టి అవన్నీ కూడా ఇంతకుముందు యుగాల్లో, కృత త్రేత ద్వాపర యుగాల్లో అవి సాధ్యమైనవి. కానీ ఇప్పుడు ప్రస్తుతం యొక్క జనావళి యొక్క జీవన విధానంలో వాటికన్నా కూడా చాలా సులభమైనటువంటి మార్గం భగవంతుడిని పొందటానికి నామ సంకీర్తనం. అందుచేత మా గురువుగారు అవధూతేంద్ర రఘు అవధూతేంద్ర సరస్వతి స్వామీజీ గారు, వారిని రఘువరదాస్ గారు అని కూడా అంటారు. వారు కొన్ని సూచించారు, కొన్ని శ్లోకాలని. ఆ శ్లోకాలను మీకు ఇప్పుడు వినిపిస్తాను, చాలా జాగ్రత్తగా వినండి. అది ప్రతిరోజు కూడా మనం పాడుకొని మననం చేసుకుంటే కూడా చాలా మంచిది. ఈ విధంగా మనం కీర్తనలు భ భగవంతుని భజనల్లో కూడా ఇవి కీర్తనలు ఇవి పాడి అందరి చేత కూడా రిపీట్ చేయించవచ్చు. అందుచేత మీకు పెడుతున్నాను, అందరు జాగ్రత్తగా వినండి. ఈనాడు మన భజన ఉచిత సంకీర్తన శిక్షణ కార్యక్రమంలో దీన్ని మనం ఐదో భాగంగా భావించవచ్చు. వారి యొక్క గురుచరణాలని, మా గురువుగారి యొక్క గురుచరణాలను ఒకసారి మనస్ఫూర్తిగా స్మరిస్తూ వారికి ఈ శ్లోకాలను అంకితం చేస్తున్నాను. నామ సంకీర్తనం యస్య సర్వపాప ప్రణాశనం ప్రణామో దుఃఖశమనః తం నమామి హరిం పరం. యత్ఫలం నాస్తి తపసా న యోగేన సమాధినా తత్ఫలం లభతే సమ్యక్ కలో కేశవ కీర్తనాత్.
హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ కేవలం. కలౌ నాస్తేవ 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 గతిరన్యథా. కలౌ అంటే కలియుగంలో, నాస్తేవ నాస్తేవ ఇంకా ఏది మార్గం లేదు, గతిరన్యథ ఇంకో గతి అనేది లేదు, అన్యమైనటువంటి గతి లేదు. హరే నామ హరే నామ హరే నామైవ కేవలం, హరే రామ హరే కృష్ణ అనుకుంటూ ఆ నామజపాన్ని త తలచడం తప్ప ఇంకో మార్గం అనేటువంటిది లేదు అని మా గురువు గారి యొక్క వాచ. నాస్తి నాస్తి కలౌ నాస్తి, నాస్తి నాస్తి కలౌ నాస్తి హరినామ వినా గతి తస్మాత్ యత్నేన జప్తవ్యం హరేర్నామైవ కేవలం. నామైవ పరమో యజ్ఞో నామైవ పరమం తపః జ్ఞానం యత్పరమం లోకే హరే నామైవ కేవలం. భర్జనం భవబీజానాం భర్జనం భర్జనం భవబీజానాం ఆర్జనం సర్వసంపదాం తర్జనం యమదూతానాం రామ రామ రామేతి గర్జనం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ధన్యవాదం భక్తులారా, ఈ యొక్క శ్లోకాలని వినిపించినందుకు, వినిపించగలిగినందుకు ఆ భగవంతునికి, విన్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని విరమిస్తున్నాను. ధన్యవాదాలు. సర్వే జనాః సుజనా భవంతి, సర్వే సుజనా సుఖినో భవంతి. శాంతి శాంతి శాంతి.